అందరికీ నమస్కారం. వాళ్ళు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి మాటలను తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి వీళ్ళ గ్రహస్థితి ఉంది, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి కుంభరాశి వారికి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వాళ్ళకి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుందో ముందుగా తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు వృషభ రాశిలోను, కర్కాటకంలో కుజుడి యొక్క స్తంభన, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధుడు, వృశ్చిక ధనుస్సు రాశిలో రవి యొక్క సంచారం, మకరంలో శుక్రుడు, కుంభంలో శని రుజుమార్గంలో ఉండటం, రాహు మీనరాశిలో సంచారం చేయటం. ఇది డిసెంబర్ మాసంలో ఉండే గ్రహస్థితి. మరి వీళ్ళకి ఎలా ఉండబోతుంది కుంభరాశి వాళ్ళకి మనం చూసుకునేటట్లయితే, కుంభరాశి వాళ్ళకి ఆరవ స్థానంలో కుజుడి యొక్క సంచారం. ఆరవ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, భూమికి సంబంధించిన లావాదేవీలు కానీ ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. గృహాల యొక్క మరమ్మత్తు, ఇంటి మీద ఇల్లు వేయటం ఒకటి, గృహ సంబంధమైన వ్యవహారాలు, రెంట్లు రావటం, అలానే కెమికల్ వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానీ, సిమెంట్ వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కానీ, అలానే రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తున్న వ్యక్తులందరికీ కూడా అధిక ఆదాయం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్య వివాదాలన్నీ కూడా పరిష్కారం కాబోతున్నాయి. అంటే కోర్టు అంటే కోర్టు ఏదైతే గతంలో వేశారో అలాంటి లావాదేవీలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే సమస్యలన్నీ కూడా వాళ్ళకి తొలగిపోయే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా కొద్దిగా ఈ కోర్టు సమస్యలు కానీ, కెమికల్ కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి దానిలో కూడా వీళ్ళకి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇల్లు చాలా రోజుల నుంచి కూడా ఇల్లు కొనాలనుకున్న ఆసక్తి గల వ్యక్తులందరికీ లోన్లు రావటం, ఇల్లు కొనుగోలు చేయటం, పొలాలు కొనుగోలు చేయాల్సిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో కలగా మిగిలిపోతుంది కొంతమందికి. ఆ పొలాలు కొనటం, స్థలాలు కొనటం, ఇంటి నిర్మాణం చేపట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇంటి నిర్మాణం చేపట్టే అవకాశాలు ఉన్నాయి అని అంటే వీళ్ళకి అంతా కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే కుజుడి యొక్క ప్రభావం అనేది బాగా ఉంది, బాగున్నాడు. కుంభరాశి వాళ్ళకి కుజుడి వల్ల చాలా మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత వచ్చేటప్పటికల్లా వీళ్ళకి ముఖ్యంగా ద్వితీయంలో రాహు యొక్క సంచారం. ద్వితీయంలో రాహు యొక్క సంచారం వల్ల కొద్దిగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఒకటి రెండు సార్లు ఆ స్టాంప్ పడలేకపోవటం, వీసా రాకపోవటం, కొంత ఆతృత, మనశ్శాంతి లేకపోవటం జరుగుతుంటుంది. కానీ బట్ ఫైనల్గా వాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఆ విదేశాలకు వెళ్ళటమే కాదు, ఆ దేశం యొక్క పౌరసత్వం కానీ, అక్కడ ఫుడ్ కోర్ట్స్ కానీ, లేదా బిజినెస్ కానీ, మెకానిక్ సంబంధించిన విషయాల్లో కానీ, అక్కడ ఉద్యోగపరంగా కానీ విశేషమైన లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సో రాహు మిశ్రమైన ఫలితాన్ని బాగా ఇస్తాడని అర్థం. దాని తర్వాత వ్యయస్థానంలో శుక్రుడి యొక్క సంచారం. వ్యయస్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల కొంత సంతానపరంగానే కొంత ఇబ్బందులు కలగటమే కాకుండా ఆ వివాహాది శుభ కార్యక్రమాల్లో కూడా కొంత అడ్డంకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఏదో రెండు మూడు సంబంధాలు తప్పిపోవటం ఒకటి, వాళ్ళు మనము మెచ్చటం మెచ్చకపోవటం ఒకటి, నేను వద్దంటాను వాళ్ళు వద్దంటానని ఏదో ఒకటి రకంగా అనుకోవటం ఒకటి, అనుకోవటం వల్ల అవన్నీ కూడా పెండింగ్లో పడతాయి కొన్ని పనులు. అంటే అవన్నీ కూడా పెండింగ్లో పడకుండా ఉండటం చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతిదానికి కూడా కొంత పెండింగ్లో పడటం వల్ల కూడా కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఆలస్యం కాకుండా కొంత జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్తేనే చాలా మంచిది వీళ్ళకి. దానికి కారణం ఏంటంటే పన్నెండవ స్థానంలో శుక్రుడు. ప్రేమించిన యువకు యువతి యువకులు కూడా కొంత గొడవలు జరగటం ఒకటి, వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటారు, కొనుగోలు చేయలేకపోతారు, లగ్జరీ ఉండాలనుకుంటారు, పెండింగ్ పట్టడం ఒకటి, విందులు వినోదాలు శుభ కార్యక్రమాలకు వెళ్ళాలనుకుంటారు, వాయిదాలు పడుతుంటాయి. ఏదో రకంగా వాళ్ళకి వాయిదాలు పడుతూ ఉంటాయి. ఆ వాయిదాన్ని కొంత తగ్గించుకొని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు వీళ్ళకి ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ రాశి వాళ్ళకి బుధుడి యొక్క ప్రభావం, వ్యాపారం బాగా సాగుతుంది. వ్యాపారంలో కొత్త వస్తువులు చేస్తారు, వ్యాపారాన్ని మారుస్తారు. కిరాణా షాప్ ఉండేవాడు ఫ్యాన్సీ షాపు, ఫ్యాన్సీ షాప్ ఉండేవాడు క్లాత్ షోరూమ్, అలానే మారుస్తూ ఉంటారు. అంటే వ్యాపారం మార్చడం వల్ల కూడా వీళ్ళకి లావాదేవీలు ఉంటాయి, లాభాల బాటలో బాగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార పరంగా మటుకు లావాదేవీలు బాగా ఉంటాయి, వ్యాపార పరంగా విస్తరణ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రతి దానిలో కూడా వీళ్ళు విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. వృత్తిపరంగా రవి యొక్క అనుకూలత ఉంది కాబట్టి వృత్తిపరంగా అనుకూలంగా ఉంటారు వీళ్ళు. అంటే డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి రవి పదకొండవ స్థానం లాభస్థానంలో ఉండటంలో ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది వీళ్ళకి. ఆరోగ్యం మెరుగుపడటమే కాదు కాకుండా వృత్తి ఉద్యోగ రంగాల్లో కూడా విశేషమైన కృషి చేసి వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే అన్నిటా విధ విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో కూడా ప్రమోషన్లు రావటం, అవార్డులు, రివార్డులు, సన్మానాలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల సో వీళ్ళకి బాగా జరిగే అవకాశాలు రవి వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు. కానీ బట్ శని బాగల, కుంభంలో శని ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు, పనులల్లో ఆలస్యం, దగ్గరకు వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోవటం, పెండింగు పనులన్నీ ఎక్కువగా పూర్తి చేయలేకపోవటం, ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి వాటికి మానసికంగా ప్రశాంతత ఉండటం చాలా ఇంపార్టెంట్. అలానే ఇక్కడ చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బులు ఖర్చు అవుతుంటుంది. వీళ్ళకి డబ్బులు వస్తాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం పెరిగినా కూడా డబ్బు పరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే డబ్బు వస్తుంటుంది, ఖర్చు అవుతుంటుంది.
అంటే అనవసరంగా ఖర్చు చేయటం ఎందుకు, ఈయన అనవసరం ఖర్చు చేస్తారు వీళ్ళు. దానికి కారణం ఏంటంటే జ ఆ కుంభరాశి వాళ్ళ జన్మంలో శని ఉండటం వల్ల ఏదో రకం ఖర్చు చేస్తాడు వాడు. ఆ ఖర్చు చేయటం వల్ల ఆతృత పెరుగుతుంది, మానసికంగా ప్రశాంతత ఉండదు, విద్యార్థులకు కూడా ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్త వ్యవహరించండి. డిసెంబర్ మాసంలో ఎవరికీ డబ్బులు ఇవ్వద్దండి, డబ్బులు వచ్చిన దాన్ని పొదుపు చేసుకోండి, ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోండి, మధ్యవర్తిత్వం అనేది వద్దు. కోర్టు సమస్యలు కోర్టు ద్వారా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది, జ్ఞానం బాగా పెరుగుతుంది, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు తిరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఈ లావాదేవీలన్నీ కూడా జరుగుతాయి వాళ్ళకి. కొద్దిగా ఆరోగ్యం ఒకటి, డబ్బును జార విడుచుకోకూడదు, అంటే పొదుపును పాటించాలి. ఆ పొదుపును పాటించడం కూడా చాలా ఇంపార్టెంట్. విదేశాలకు వెళతారు, అక్కడ బాగుంటుంది, అక్కడ అన్ని అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి, ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. ప్రతిదానిలో కూడా లావాదేవీల విషయంలో కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి. అంటే విశేషమైన కృషి చేస్తారు, ఆ కృషికి తగ్గట్టు ఫలితం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి ఆలోచన చేయాల్సిన పని లేదు. ప్రతిదానిలో కూడా ఒక రకమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆ నిర్ణయాన్ని తీసుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆలోచన చేసి ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి పనులు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఆలోచన చేయాల్సిన పని లేదు, కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే సరిపోతుంది.
గురుగారు, ఈ మాసంలో ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
వీళ్ళు ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండడానికి శివుడికి తప్పకుండా నువ్వుల నూనెతో అభిషేకం చేయటం ఒకటి, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేవరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరిని మంత్రాన్ని చక్కగా చదువుకోవటం ఒకటి, ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం ఒకటి, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వీలైతే నువ్వులు, మినుములు, అలానే వీళ్ళు ఉలవలు దానం చేయటం చాలా మంచిది. నువ్వులు వచ్చేటప్పటికల్లా శనివారం రోజున, మినుములు ఆదివారం రోజున, ఉలవలు వచ్చే మంగళవారం దానం చేయటం చాలా మంచిది. అలాగే గణపతి యొక్క ఆరాధన, గణపతిని గకార అష్టోత్తరంతో గరికతో పూజ చేయండి బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజు. అలా చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.